పిల్లలకి పెళ్ళి ఇష్టం లేదనుకోండి, పెద్దవాళ్ళు బలవంతంగా వాళ్ళని ఒప్పించి మాత్రం పెళ్ళిళ్ళు చేయకండి. వాళ్ళు ఎన్నాళ్ళు కలిసి ఉంటారో తెలీదు. అనవసరంగా మీరు ఇంత డబ్బు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత నువ్వంటే నాకు ఇష్టం లేదు, మా అమ్మ మా నాన్న చెప్పారని నేను చేసుకున్నాను, నాకు అసలు ఈ పెళ్ళే ఇష్టం లేదు, నేను ఇంకొక అమ్మాయిని ప్రేమించానని ఇలాంటి చొల్లు కబుర్లు చెప్పారనుకోండి, ఆ చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే ఎక్కడో ఎవరినో ప్రేమించి ఇంట్లో వాళ్ళు చెప్పారని బలవంతంగా పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళ జీవితాలను నాశనం చేసి తల్లిదండ్రులేమో లక్షల లక్షల డబ్బులు బయట నుండి అప్పులు తీసుకొచ్చి పిల్లలు పెళ్ళిళ్ళు చేసేస్తూ ఉంటారు. తల్లిదండ్రుల ఆలోచన ఏంటంటే ఆ పెళ్ళి అయిపోతే వీళ్ళే సెట్ అయిపోతారులే, వీళ్ళే మారిపోతారు, అప్పుడు కుదురుగా ఉంటారని చెప్పేసి వీళ్ళు అనుకుంటారు. కానీ వాళ్ళ మనసులో వేరే వాళ్ళని పెట్టుకుని ఇక్కడ వీళ్ళు కొట్టుకుని విడిపోతూ ఉంటారు. అయితే మొన్న ఒక ఆయన ఎవరో కామెంట్ పెట్టారు, వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేశారంట, 4 లక్షలు క్యాష్ ఇచ్చారు అబ్బాయికి, 15 తులాలు బంగారం పెట్టారు, కేజీ వెండి పెట్టారు, 13 లక్షలు ఖర్చు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేశారు. మరి అంత చక్కగా పెళ్లి చేసినప్పుడు ఆ అబ్బాయి ఎంత కుదురుగా అమ్మాయిని అంత ప్రేమగా చూసుకోవాలి. పెళ్లి చక్కగా అయింది, అంతా బాగానే ఉంది, 15 రోజులు చక్కగా అమ్మాయితోటి ఎంజాయ్ చేశాడు, ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. 15 రోజుల తర్వాత వాడు అసలు విశ్వరూపం బయట పెట్టాడు. ఆ అబ్బాయి ఇంకొక అమ్మాయిని ఎవరినో ప్రేమించాడంట. అయితే ఆ విషయం తీసుకొచ్చి ఈ అమ్మాయికి చెప్పాడు, నేను ఇంకొక అమ్మాయిని ప్రేమించాను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, మా అమ్మ మా నాన్న బలవంతంగా చేశారని చెప్పి ఆ అమ్మాయికి చెప్పాడు. అప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? పెళ్ళి అయిపోయి 15 రోజుల తర్వాత నువ్వు ఈ విషయం చెప్తావా? నీకు ముందే ఎందుకు చెప్పలేదు? మరి నీకు ఇష్టం లేనప్పుడు నువ్వెందుకు చేసుకున్నావు? మీ అమ్మ నాన్నని ఎదిరించచ్చు కదా, నువ్వెందుకు పెళ్లి చేసుకుని మా అమ్మాయి గొంతు కోసావని చెప్పేసి తల్లిదండ్రులు అడిగారు. మా అమ్మ మా నాన్న అడగండి వెళ్ళి, వాళ్లే నాకు ఈ పెళ్లి బలవంతంగా చేశారని చెప్పాడంట. సరే నీ పెద్దవాళ్ళందరూ వెళ్ళి తల్లిదండ్రుని అడిగారు, ఏంటంటే మీ అబ్బాయి ఏమో పెళ్లి ఇష్టం లేదని చెప్తుంటే మీరు బలవంతంగా చేశారని చెప్తున్నారు, ఆ అబ్బాయి మరి వేరే వాళ్ళని ప్రేమించినప్పుడు మీరెందుకు పెళ్లి చేశారు, మా అమ్మాయి గొంతు ఎందుకు కోసారని చెప్పేసి ఆ తల్లిదండ్రులు అడిగితే, ఆ మారతాడు అనుకుని చేసాము, వీడన్ని పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు, పెళ్ళయ్యాక మారిన వాళ్ళు ఎంతమంది లేరు, పెళ్ళి అయిపోతే కుదురుగా ఉంటాడని చేసామని తల్లిదండ్రులు చెప్తున్నారు. ఎంత దారుణం అండి. ఇక్కడ తప్పు ఎవరిది? అబ్బాయి తల్లిదండ్రులది. ఆ అబ్బాయికి ఇష్టం లేదు అని అన్నప్పుడు నోరు మూసుకుని కూర్చోవాలి, లేదంటే ఆ ప్రేమించిన వాళ్ళని తీసుకొచ్చి పెళ్లి చేయాలి. నేను ఇప్పుడు పెళ్లి చేసుకోను అంటే మానేయాలి, అంతేగాని ఎవరో అమ్మాయిని ప్రేమించాడని అది కులం తక్కువదనో ఇంకోటనో ఇంకోటనో ఆ అమ్మాయిని పక్కన పెట్టేసి మళ్ళీ మీరు సాంప్రదాయబద్ధంగా చేసేద్దామని ఇక్కడ వేరే సంబంధాలు చూసి ఇంతంత కట్నాలు తీసేసుకుని ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఏదో గొర్రె మేకను కట్టేసినట్టు ఇక్కడ పెళ్ళిళ్ళు చేసేస్తే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను ఇంకో అమ్మాయిని ప్రేమించానని అంటే ఆ అమ్మాయి అసలు కాపురం చేస్తుందా? అదంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి తప్పులు చేస్తున్నారో చూడండి. పెళ్ళి అయిపోవాలి, మనం ఒక బాధ్యతను వదిలించేసుకోవాలని అనుకుంటున్నారు, కానీ అసలు పిల్లల మనసులో ఏముంది, పిల్లల ఇష్టాలు ఏంటి అనేది కూడా తెలుసుకోకుండా ఇలా బలవంతంగా చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? పెళ్ళైన 15 రోజులకే అమ్మాయి కాపురం ఇలా అయిందని అంటే ఏ తల్లిదండ్రులకి బెంగ ఉండదు చెప్పండి? వెంటనే వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, 498 కేసులు పెట్టారు. అలాగే ఇంకా మరి బోళ్ళంత కట్నాలు అవన్నీ ఇచ్చారు కాబట్టి చీటింగ్ చేశారని ఇలాగ వేరే వేరే కేసులు కూడా పెట్టారు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ చుట్టూ, ఆ కేసుల చుట్టూ, కోర్టుల చుట్టూ ఎంత తిరగాలండి? ఇప్పుడు దీనికి ఎంత డబ్బు ఖర్చు పెట్టాలి? సరే, తల్లిదండ్రులకి బుద్ధి లేదు, పిల్లాడు జీవితం బాగుపడుతుందని ఏదో చేశారు. మరి ఈ చేసుకునేవాడికైనా బుద్ధి ఉండాలి కదా. అమ్మ నేను చేసుకోను, ఇంకో అమ్మాయి జీవితాన్ని నేను పాడు చేయను, నేను ప్రేమించిన వాళ్ళనే చేసుకుంటానని ఇంట్లోంచే పోవచ్చు కదా. మగాడే కదా, ఆడపిల్ల అయితే కాదు కదా. ఇప్పుడు ఈ రోజుల్లో ఎంతోమంది ప్రేమ పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. ఇంట్లో సంబంధాలు చూస్తున్నారని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి తల్లిదండ్రులకి చెప్పకుండా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరి గాడిద లాంటి కొడుకు వాడికి బుద్ధి లేదా? అంటే ఇక్కడ కట్నాలు తీసేసుకుని ఈ అమ్మాయిని పెళ్లి చేసేసుకుని, మళ్ళీ ఇక్కడ దెబ్బలాటలు పెట్టేసుకుని, మళ్ళీ ఇక్కడ విడాకులు తీసేసుకుని, మళ్ళీ ఆ ప్రేమించిన దాని దగ్గరికి వెళ్ళి మళ్ళీ దాంతోటే ఎంజాయ్ చేయడానిక? ఈ తల్లిదండ్రులకి వాళ్ళ కొడుకులు ఏం చేస్తున్నారో అన్నీ తెలుసు. పిల్లాడు ఇంకో అమ్మాయిని ప్రేమించాడు, దాన్నంటేనే ఇష్టపడుతున్నాడు అని తెలిసి, అంటే బంధువులందరి ముందు పరువు పోకూడదని వేరే వేరే సంబంధాలు చూసి ఈ రకంగా కట్టబెట్టేశాడు. పెళ్ళయ్యాక మారడం ఏంటండి, నాకు అర్థం కాదు. వాడి మనసులో ఇంకొక అమ్మాయి ఉంటే పెళ్ళయ్యాక ఎలా మారిపోతాడు? అర్థం ఉండాలి కదా కొంచెమైనా. ఇప్పుడు ఆడపిల్ల తల్లిదండ్రులు ఆ 13 లక్షలు పెట్టి గ్రాండ్గా పెళ్లి చేశారు. 15 తులాలు బంగారం, కేజీ వెండి, వీటన్నిటికీ ఎవరు సమాధానం చెప్తారు? సరే అన్నీ తీసి మేము తిరిగి ఇచ్చేస్తామని అన్నా ఆ అమ్మాయి జీవితం ఏంటి? ఇప్పుడు ఆ అమ్మాయిని ఇంకొకరు చేసుకోవాలని అంటే అది రెండో పెళ్లి కింద అవుతుంది కదా. 15 రోజులు కాపురం చేశాడు కదా. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం క్వశ్చన్ మార్క్ అయిపోవాలా? ఇప్పుడు ఆ కోర్టుల చుట్టూ, ఆ కేసుల చుట్టూ తిరిగి ఏంటి, ఏం సాధించాలి వాళ్ళు? అంటే మగ విధవలు కూడా కొంతమంది ఈ రకంగా చేస్తున్నారు. అంటే తప్పు ఎవరిదనంటే ఇక్కడ తల్లిదండ్రులది. వీడు చెప్పే సమాధానం కూడా ఏ రకంగా ఉందంటే, మా అమ్మ వాళ్ళని వెళ్ళి అడగండి, నేను వాళ్ళకి ముందే చెప్పాను నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని, అయినా సరే నాకు బలవంతంగా చేశారని రెక్లెస్గా సమాధానం చెప్తున్నాడు. అదా అండి, ఒక అమ్మాయి జీవితంతో ఆ రకంగా ఆడుకుంటారా? కొంచెం అన్నా బుద్ధి ఉండాలి కదా. అంటే ఆడపిల్లల తల్లిదండ్రులు అంటే అంత లోకుగా ఉన్నారా? ఆడపిల్లల్ని ఈ రకంగా వేధించే వెధవలు కూడా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వీడు పెళ్ళైన తర్వాత నువ్వు ఇష్టం లేదని చెప్పాడు, వాడు మగాడు ఈజీగా వెళ్ళి ఇంకొక అమ్మాయిని చేసేసుకుంటాడు, లేదంటే ప్రేమించిన దాని దగ్గరికి వెళ్ళిపోతాడు. కానీ మరి ఈ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఈ అమ్మాయిని ఎవరు చేసుకుంటారు? పెళ్ళైన అమ్మాయి ఇలా 15 రోజులకే భర్త వదిలేశాడు అని అంటే ఈ అమ్మాయి క్యారెక్టర్ని అనుమానించరా? మనం ఎంత నచ్చ చెప్పి ఎన్ని చేసినా సరే ఆ అమ్మాయినే అనుమానిస్తారు. మీరు ఏదో దాచిపెడుతున్నారు అందుకే అబ్బాయి వాళ్ళు వదిలేశారని అంటారు. కానీ అసలు అబ్బాయి తప్ప కాదా అనేది ఎవరూ ఆలోచించరు. సొసైటీలో ఇప్పుడు ఆ అమ్మాయి మీద ఒక ముద్ర అనేది పడిపోతుంది. అదిగో పెళ్లి చేసుకుంది 15 రోజులకే మొగుడు వదిలేశాడు అని అంటారు. ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత కుమిలిపోతారండి. అమ్మాయికి మళ్ళీ పెళ్లి చేయాలని అంటే ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడాలి, ఎంత ఇబ్బంది పడాలి. వాళ్ళ కొడుకు జీవితం బాగుండాలి, మా పరువులు పోకూడదు, వేరే కులం అమ్మాయిని చేసుకోకూడదు, అదే తీసుకొచ్చేసి ఇక్కడ ఏదో దొరికారు కదా మంచి కట్నం కూడా వస్తుందని చెప్పేసి ఈ రకంగా అంటకట్టేసి పిల్లల జీవితాలను నాశనం చేస్తున్నారు. ఈ అబ్బాయి వద్దు అని అన్నప్పుడు ఆ తల్లిదండ్రులు మానేయాలి కదా. ఇప్పుడు అమ్మాయి బంగారం వెండి ఇలాంటివి అంటారా, వస్తువులు అంటారా, పోనీ తిరిగి ఇచ్చేస్తారా, అంతవరకు బాగానుంది. 13 లక్షలు పెళ్లికి ఖర్చు పెట్టారు. ఆ డబ్బులు ఎవరిస్తారు చెప్పండి? ఆడపిల్ల వాళ్లే కదా ఖర్చు పెట్టింది. వాళ్ళు ఎన్నో అప్పులు చేసుకొచ్చే కదా పిల్ల పెళ్లిని అంత గ్రాండ్గా చేస్తారు. అసలు మరి ఈ అబ్బాయి తల్లిదండ్రుల మీద ఎలాంటి కేసులు పెట్టాలి?
వాళ్ళు అంటున్నారు, ఇప్పుడు మేము 498 దగ్గర నుంచి అన్ని కేసులు పెట్టామండి, మమ్మల్ని చీటింగ్ చేశారు, మా అమ్మాయి జీవితం నాశనమైందని పాపం మా తల్లిదండ్రులు బాధపడుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు సొసైటీలోను. ఈ కాలంలో ఏంటంటే ఈ లవ్వులు ప్రేమలు అని అంటూ ఇష్టం వచ్చినట్టు పెళ్లికి ముందర ఎవడెవరితోనో ఎవరెవరితోనో తిరిగేయడము, ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన తర్వాత నువ్వు ఈ పెళ్లి చేసుకుంటావా లేదంటే మేము చేస్తామని అనగానే పెద్దవాళ్ళు చెప్పినట్టు ఇక్కడ వేరే సంబంధాలు చేసేసుకోవడం, వాళ్ళతో 4 రోజులు కాపురం చేసిన తర్వాత నువ్వంటే నాకు ఇష్టం లేదని వీళ్ళకున్న లవ్ స్టోరీలన్నీ ఆ చేసుకున్న వాళ్ళకి చెప్పడం, మా అమ్మ మా నాన్న బలవంతంగా చేశారని ఏడుపు మొహాలు పెట్టుకోవడం. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇదే ప్లేస్లో ఒక అమ్మాయి చెప్పింది అనుకోండి, అబ్బాయి కూడా ఏమంటాడు, అదిగో ఆడపిల్ల నన్ను మోసం చేసింది, నన్ను ఇలా చేసింది అలా చేసింది అని వీళ్ళు అంటారు. ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చి నాకు ఇంకో అమ్మాయి అంటే ఇష్టమని అంటే ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయిని ఇంకో రెండో పెళ్ళి అంటే ఎవరు చేసుకుంటారు? చెప్పుకోవడానికి కూడా ఎంత ఇబ్బందికరంగా ఉంటుంది చెప్పండి. ఏంటి మీ అమ్మాయి జీవితం ఇలా అయింది, ఏంటి కారణం అని అడిగితే ఏమని చెప్పుకుంటారో తల్లిదండ్రులు? ఇప్పుడు అత్తకోళ్ళ గొడవలు, ఆడపడుచుల గొడవలు ఇలాంటివి ఏమన్నా అనుకోండి, ఎవరికైనా చెప్పుకుంటాము, సహజంగా ప్రతి కుటుంబంలోనూ ఉంటాయి. కానీ చేసుకున్న భర్తే 15 రోజులకు వచ్చి నువ్వంటే ఇష్టం లేదు, నేను ఇంకో అమ్మాయిని ప్రేమించానని అంటే అసలు ఆ మాట వినడానికి కూడా ఎంత షాకింగ్గా ఉంది. అసలు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి? తల్లిదండ్రులు బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఒరే మెళ్ళో తాళి కట్టరా అని అనడానికి వీళ్ళు ఏమైనా చదువుకోని వాళ్ళ? వీడికైనా బుద్ధి ఉండాలి కదా. నిజంగా అవతల అమ్మాయిని వాడు నిజంగా ప్రేమించుంటే, అమ్మ నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని అనవసరంగా నా వల్ల అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది, నాకు వద్దు అని ఆ పీటల మీద లేచిపోవచ్చుగా, ముందే చెప్పేయచ్చుగా, ఇంట్లోంచి పోవచ్చుగా, మొగాడేగా, బ్యాచిలర్గా ఎక్కడికన్నా పోయి 4 రోజులు ఏ ఫ్రెండ్ల దగ్గరకో పోయి ఈ పెళ్లిని ఆపుకోవచ్చు కదా. అవన్నీ మానేసి పెళ్ళి అయిపోయి 15 రోజులు ఎంజాయ్ చేసిన తర్వాత నేను ఇంకో అమ్మాయిని ప్రేమించాను అని అంటే ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి చెప్పండి? తల్లిదండ్రులు ఏ రకంగా అబద్ధాలు చెప్పి మోసాలు చేస్తున్నారో చూడండి. ఈ అబద్ధాలు ఆడినా ఒక పెళ్లి చేయాలని సామెత ఉంది, కానీ అది వర్కౌట్ అవ్వదు. ఏదైనా చిన్న చిన్న అబద్ధం ఆడి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయొచ్చు, కానీ ఈ రోజుల్లో పిల్లలు ఎవరు కూడా సరిగ్గా లేరు. ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ప్రేమించేది ఒకటి, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకునేది ఒకటి. ఆ 4 రోజులు కూడా సరిగ్గా కలిసి ఉండకుండానే మళ్ళీ విడాకులు తీసుకోవడం, విడిపోవడం, మళ్ళీ ఎవరి జీవితాలు వాళ్ళు చూసుకోవడం. అంటే ఇది ఒక ఫ్యాషన్ లాగా అయిపోయింది. పెద్ద దీని గురించి ఎవరూ సీరియస్గా తీసుకోవట్లే. ఈ వేళ పెళ్లి చేసుకున్నాం, నచ్చకపోతే విడిపోదాం అన్నట్టు అయిపోయింది తప్ప అసలు ఆ పెళ్ళి అనే బంధానికి విలువ లేదు, వాల్యూ లేదు. పెళ్ళంటే అంత లోకం అయిపోయింది జనాలకి. దానికి తోడు ఈ పెద్దవాళ్ళు కూడా పిల్లలు ఏదంటే అది సై అనడం, పిల్లలు తప్పు చేస్తుంటే అన్నీ తెలిసి కూడా నోరు మూసుకొని కూర్చోవడం, పిల్లలకి భయం చెప్పకుండా విచ్చలు విడిగా వదిలేయడం, ఇలాంటివన్నీ చేసేస్తారు. తర్వాత ఏమో వాళ్ళు దేన్నన్నా ప్రేమిస్తే ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఒరే నువ్వు దాన్ని చేసుకోవడానికి వీల్లేదు, మేము చెప్పిన సంబంధమే చేసుకోవాలని అడుగుతారు. అంతంత కట్నాలు తీసుకుని డిమాండ్లు చేసి మరి మాకు ఇది పెట్టండి అది పెట్టండి, అబ్బాయి వాళ్ళకి మర్యాదపూర్వకంగా అన్ని లాంఛనాలు పెట్టినా సరే చివరికి అమ్మాయి జీవితం సరిగ్గా ఉండదు. పెళ్ళైన అమ్మాయిని ఇంట్లో పెట్టుకుని అసలు ఏంటి జరుగుతుంది, నెక్స్ట్ ఏంటి, మా అమ్మాయి పరిస్థితి ఏంటి అని వాళ్ళు తలలు పట్టుకుని ఏడవాల్సిన పరిస్థితి. ఈ కోర్టులు పోలీస్ స్టేషన్లు అంటూ బోల్డు డబ్బు ఖర్చు పెట్టి తిరగాలన్నమాట. ఎంత తప్పండి అలా చేయడం. జీవితాన్ని ఈ రకంగా అన్యాయంగా మోసం చేస్తే వాళ్ళు బాగుపడతారా? పుట్టగతులు ఉంటాయా వాళ్ళకి? అదే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆడపిల్లకి ఇలాగే ఎవరన్నా చేస్తే వాళ్ళు ఊరుకుంటారా? అయ్యో ఇలా చేయడం తప్పు, నా వల్ల పాపం ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుందని ఆ అబ్బాయి కొంచెమన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి కదా.
మా అమ్మ మా నాన్న అడుక్కోండి, వాళ్లే చేశారు నా పెళ్ళి అని అంటాడా? అమ్మ నాన్న వచ్చి కాపురం చేస్తున్నారా ఈ అమ్మాయి దగ్గర? వీడి మనసులో ఇంకో అమ్మాయి ఉందనంటే నేనేంటి వీడితో ఉండేదని ఆ అమ్మాయి కూడా ఫీల్ అవుతుంది కదా. అసలే ఈ రోజుల్లో అందరి పిల్లలు చదువుకున్న వాళ్ళే, ఎవరికి ఏంటనేది ప్రతి ఒక్కరికి క్లారిటీ ఉంది. ఎలా ఉన్నారో చూడండి, ఎలాంటి మోసాలు జరుగుతున్నాయో చూడండి. మ్యారేజ్ బ్యూరోలోనే మోసాలు అని అనుకుంటున్నాం, కానీ మన కొంపలో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఇలాంటి విషయాలన్నీ కప్పెట్టి ఏదో ఒకటి పెళ్లి చేసేయాలని వదిలిచ్చేసుకోవాలని అనుకుంటున్నారు తప్ప, అయ్యో ఇలా చేయడం వల్ల అవతల వాళ్ళ జీవితం నాశనం అవుతుంది, రేపొద్దున మాట వస్తుంది, మన పరువు పోతుందన్న ఆలోచన కొంచెం కూడా లేదు. పెద్దవాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో రకంగా పెళ్లి చేసి పంపించేద్దాంలే, సెట్ అయిపోతారు, 4 రోజులు కాపురం చేశారని అంటే మనసంతా ఇటే ఉంటుందని వీళ్ళు అనుకుంటారు. కానీ అక్కడ అలా ఉండదు. వీళ్ళు ఒకళ్ళ జీవితాలు ఒకళ్ళు ఓ సినిమా స్టోరీలు చెప్పుకున్నట్టు చెప్పేసుకుని, నేనేమో వాడిని ప్రేమించాను, నేను దీన్ని ప్రేమించానని ఒకరొకరు చెప్పేసుకుంటారు. చెప్పుకున్న తర్వాత అప్పుడు తెల్లారాక అయ్యో వీడు దాన్ని ప్రేమించాడా, ఇది వాడిని ప్రేమించిందా, ఇలాంటి దాన్ని నేను పెళ్లి చేసుకున్నానని చెప్పేసి మనసులో ఒక రకమైన ద్వేషం పెట్టేసుకుని నాకు ఇది వద్దని వాడు వెళ్ళిపోతాడు. ఆ అమ్మాయి వచ్చేమో వీడు నాకు వద్దు అని చెప్పేసి ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. అన్ని లక్షలు ఖర్చు పెట్టి పెళ్లి చేసి ఏం ఉపయోగం చెప్పండి? వాళ్ళు కలిసి ఉండాలి కదా. అందుకే మేము ఎప్పుడూ చెప్తూ ఉంటాం, లక్షలు ఖర్చు పెట్టి పెళ్ళిళ్ళు చేయకండి, వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని డబ్బును పాడు చేసుకోకండి అని ఒకటికి 4 సార్లు చెప్తున్నాం. ఈ పిల్లలకి ఇష్టం లేదని అన్నప్పుడు బలవంతంగా పెళ్ళిళ్ళు చేయకండి. వాళ్ళకి ఇష్టమైతే అవతల వాళ్ళని ఇచ్చి చెయ్యండి, లేదనంటే మీ ఇంట్లోనే పెట్టుకోండి. అంతేగాని మీరు కట్నాలు తీసేసుకుని అవతల వాళ్ళని మోసం చేసేసి పెళ్ళైతే సరైపోతాడులే అని అనుకుని ఇలాగ అవతల వాళ్ళ జీవితాలను మాత్రం ఎవరూ నాశనం చేయొద్దు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఇలాంటి విషయాలన్నీ గమనించుకోండి, ఎవరి జీవితాలు కూడా నాశనం చేయకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.